అలివే నీ కంట నీటి ముత్యమా ఆ విరిచి గురు ఇది ఊపిరి కబురో స్వాతి వాన లేత ఎండలో జాలి జాజి దండలు అలివేణీ హాని ముత్యమా నా పరువాల ప్రాణముత్యమా జాబిలి చలువో ఇది వెన్నెల కొలువో స్వాతి వాన లేత ఎండలో పూల గుండెలో అలివేనీ ఆని ముత్యమా కుదురైన బొమ్మకి కులుకు మల్లెరెమ్మకి కుదురైన బొమ్మకి కులుకు మల్లెరెమ్మకి నుదుట ముద్దు పెట్టనా బొట్టుగా వద్దంటే బొట్టుగా అందాల అమ్మకి కుందనాల కొమ్మకి అందాల అమ్మకి కుందనాల కొమ్మకి అడుగుమడుగులొత్తనా మెత్తగా అవునంటే తప్పుగా అలివేణీ హాని ముత్యమా నా పరువాల ప్రాణముత్యమా పొగడలేని ప్రేమకి పొన్న చెట్టు నీడకి పొగడలేని ప్రేమకి పొన్న చెట్టు నీడకి నా పూజగా పులకింతల పూజగా తొలి జన్మల నోముకి దొరనవ్వుల సామికి తొలి జన్మల నోముకి దొరనవ్వుల సామికి చెలిమై నేనుండిపోనా చల్లగా మరుమల్లెలు చల్లగా అలివేని ఆని ముత్యమా నీటి ముత్యమా చాబిలి చలువో ఇది వెన్నెల కొలువో స్వాతి వాన లేత ఎండలో జాజిమల్లి పూలగుండలో అలివేణీ ఆని mutiya alivini hani